హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఉండవల్లి కేవ్స్ నుంచి వచ్చేటప్పుడు విజయకీలాద్రికి అయితే వచ్చాము. విజయవాడ నుంచి మంగళగిరికి వెళ్ళే దారిలో ఉంటుందండి ఈ విజయకీలాద్రి ఆలయము. ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా బాగుంటుంది. ఈ ఆలయానికి టైమింగ్స్ మార్నింగ్ 7 నుంచి 12 వరకు అండి. ఇంకా ఈవినింగ్ టైమింగ్స్ అయితే మాత్రము 5 to 8 o'clock వరకు అండి. కొండపైకి రాను పోను టికెట్ వచ్చి 30 రూపీస్ అండి. ఈ ఆలయంలో మూడు నామాల స్వామి వారు కొలువై ఉన్నారు. 1965వ సంవత్సరంలో శ్రీ పెద్దజీయర్ స్వామి వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పర్వతాన్ని చూసి చాలా గొప్పదని అన్నారు. దీనిపైన ఆలయాలను నిర్మించాలని అప్పుడే సంకల్పించారు. అలాగే 350 మెట్లతో మార్గాన్ని నిర్మించారు. ఈ ఆలయం చాలా బాగుంటుందండి. ఈ విజయకీలాద్రి కొండపైన అర్జునుడు తపస్సు చేశాడు కాబట్టి దీనికి అద్రి రాజ్యం అని పేరు వచ్చింది. ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా బాగుంటుందండి. మా తనీష్ అయితే మాత్రము రాముల వారికి ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి దగ్గర కూర్చుని ఉన్నాడు. ఈయనని దాసాంజనేయ స్వామి అంటారు. తనీష్ అయితే మాత్రము స్వామివారు ఎలా ఉన్నారో అలా కూర్చోవడానికి ట్రై చేస్తున్నాడు. ఈ టెంపుల్లో రాముల వారు, వెంకటేశ్వర స్వామి, భూవరాహ స్వామి కూడా ఉన్నారు. వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా మూడు నామాల వాడని, అలాగే ఆపద మొక్కుల వాడని అంటూ ఉంటారు. దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే తీసుకున్నాము. పులిహోర, లడ్డు తీసుకున్నామండి. ఓం నమో వెంకటేశాయ నమః. మీకు టెంపుల్ మొత్తం ఇప్పుడు ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. దేవుడి దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా ఇంటికి వెళ్ళటానికి స్టార్ట్ అయ్యాము.
సండే రోజున ఈ టెంపుల్కి వెళ్ళడం వలన టెంపుల్ అయితే రష్గా లేదండి. ప్లీజ్ అండి, మీకు వీలైతే వీడియోకి లైక్ కొట్టండి. అలాగే కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.